రెండోసారి అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టాక Trump పలు దేశాలపై కుట్రలకు తెరలేపుతున్నారు. ఒకవైపు సుంకాలతో దేశాలను తికమక పెడుతున్నారు. ఇప్పుడు ఇరాన్ నుంచి విద్యుత్ కొనుగోలును కూడా అడ్డుకుంటున్నారు. ఇరాన్ నుంచి విద్యుత్ కొనుగోలు చేయడానికి ఇరాక్కు ఆంక్షలను అమెరికా మరింత కఠినతరం చేసింది. ఇరాన్ గ్యాస్, విద్యుత్ దిగుమతులకు సంబంధించిన తర్వాత ఇరాక్ తీవ్ర విద్యుత్ కొరతను ఎదుర్కొంటోంది. ఇరాక్లో చమురు, గ్యాస్ సంపద అపారంగా ఉంది. అయితే యుద్ధం, అవినీతి, నిధుల దుర్వినియోగం కారణంగా ఇరాక్ దశాబ్దాలుగా కొరతను ఎదుర్కొంటోంది. దీంతో ఇరాన్ నుంచి గ్యాస్, విద్యుత్ దిగుమతి చేసుకుంటోంది. వాటిని ఇప్పుడు అమెరికా రద్దు చేయడంతో మరిన్ని ఇబ్బందులు ఎదుర్కొంటోంది. టెహ్రాన్పై ఒత్తిడి విధించాలని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ Trump విధానానికి అనుగుణంగా పొరుగున ఉన్న ఇరాన్ నుంచి విద్యుత్తును కొనుగోలు చేయడానికి ఇరాక్ను అనుమతించే ఆంక్షల మినహాయింపును అమెరికా రద్దు చేసింది. ఇరాన్కు ఎలాంటి ఆర్థిక లేదా ఆర్థిక ఉపశమనాన్ని అనుమతించకుండా చూసుకోవడానికి తీసుకున్నట్లు యుఎస్ స్టేట్ డిపార్ట్మెంట్ తెలిపింది.